శరన్నవరాత్రి ఉత్సవాలు పిఠాపురం పాదగయ క్షేత్రంలోని శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి ఆలయంలో వైభవంగా కొనసాగుతున్నాయి. శ్రీ రాజరాజేశ్వరి శ్రీ పురుహూతిక అమ్మవార్ల శరన్నవరాత్రి శతచండీ యాగ దసరా మహోత్సవాలలో ఏడవ రోజు అత్యంత ఆధ్యాత్మిక శోభతో జరిగింది. ఉత్సవాలలో ఏడవ రోజున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు వాగ్దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వాగ్దేవి జ్ఞానం, విద్య, కళలకు ప్రతీకగా బ్రహ్మ చైతన్య స్వరూపిణిగా భావిస్తారు. అమ్మవారు ఈ అలంకరణలో భక్తులకు అనుగ్రహాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ రాజరాజేశ్వరి మరియు పురుహూతిక అమ్మవార్లకు లక్ష కుంకుమార్చన, సహస్రనామాలతో పుష్పార్చన మరియు విశేష పూజలు చేశారు. వేద పండితులు శ్రీచక్రార్చన, నవవరార్చన, అలాగే చండీ హోమం మరియు చండీ పారాయణ వంటి కార్యక్రమాలను శాస్త్రోక్తంగా జరిపారు. ఈ పవిత్ర ఉత్సవాలను తిలకించడానికి మరియు స్వామివార్లను, అమ్మవార్లను దర్శించుకోవడానికి ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో పిఠాపురాన్ని సందర్శించారు.
వాగ్భవిదాధికాత్రికై శ్రీ మహాకాళీ దేవి.
అమ్మవారికి తీయండి చాలు. అయ్యి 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 అయ్యా.
శ్రీ గురుభ్యో నమః. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, తత్కరకమల సంజాతులు శ్రీ విధుశేఖర భారతీ స్వామి వారి అనుగ్రహంతో, ఆశీస్సులతోటి ఈ విశ్వావసునామ సంవత్సరంలో శరన్నవరాత్రులు వైభవంగా ఏడవ రోజుకు చేరుకుని ఉన్నాయి. ఈ ఆరు రోజులుగా కూడా ప్రతిరోజు అమ్మవారి అర్చనా విధానాన్ని విశేషంగా ప్రత్యేకంగా చేస్తూ వివిధ నైవేద్యాలన్నీ కూడా సమర్పణ చేస్తూ అమ్మవారికి నవావరణార్చన, శ్రీచక్రార్చన చేస్తూ సప్తశతి చండీ పారాయణలో హోమములు, అమ్మవారికి సహస్రనామార్చన ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నాం. ప్రత్యేకించి సాయంత్రం కాలంలో అమ్మవారికి చరిత్ర వ్యాస మహర్షి అందించినటువంటి దేవీ భాగవతాన్ని ప్రవచనం చెప్తూ ఉండడం కూడా జరుగుతుంది. ఇవాళ విశేషమైన అలంకారంగా మోహిని అలంకారాన్ని అమ్మవారికి సమర్పించడం జరిగింది. అటు విష్ణు మహావిష్ణువు మోహిని రూపాన్ని దాల్చి అటు దేవతలకి ఇటు రాక్షసులకి కూడా వారిద్దరి మధ్య సంధి కుదర్చడం కోసమని ఒక ఒక అద్భుతమైనటువంటి అందమైన మోహిని రూపాన్ని ధరించి అమృతాన్ని నేను పంచుతాను అని వాళ్ళ దగ్గర నుంచి అలా ఆ పాత్రను తీసుకుని వారందరినీ వరుస క్రమంలో కూర్చోబెట్టి మోహింపజేసి అటు రాక్షసుల్ని పక్కన పెట్టి దేవతలకి న్యాయం జరిగేలాగా చేసినటువంటి అవతారమే మోహిని అవతారం. అలాంటి మోహిని అవతారాన్ని ఈవేళ అమ్మవారికి అలంకరించడం జరిగింది. వైభవంగా కార్యక్రమాలను జరుగుతూ ఉన్నాయి. ఈ మోహిని అవతారం చాలా విశేషమైనటువంటిది. ఒక ఒక విశేషమైన విష్ణు శక్తి అని అర్థం అన్నమాట. అటువంటి అలంకారాన్ని చేయడం జరిగింది. ఇప్పుడు చండీ హోమం జరుగుతూ ఉంది. నవావరణార్చన కార్యక్రమం పూర్తయింది. విశేషంగా భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా కోరుతూ సాయంకాలంలో ఆరు గంటల ముప్పై నిమిషములకి దేవీ భాగ
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
మంగళాని భవంతు నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు.